అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇగో బ్యాలెట్ ఇట్లా ఉంటది, నాలుగు డబ్బాలు ఉన్నాయి. ఆ నాలుగు ఇట్లా మొదటి బ్యాలెట్ల మొదటి ఈవీఎంలో మూడో నంబర్లో కారు గుర్తున్నది, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తున్నది. తీసరే నెంబర్ పే హై కార్, तीसरे नंबर पे है कार, थोड़ा कस के बोलना, बाकी सब बेकार। तीसरे नंबर पे है कार. వినబడతలేదు. రేవంత్ రెడ్డి పక్కన రహమత్ నగర్ ఉన్నాడు, గట్టిగా వినబడాలి. తీసరే నెంబర్ పే హై కార్, వెనకకెళ్ళి సౌండ్ వస్తలేదు. తీసరే నెంబర్ పే హై కార్, మూడో నంబర్ మీద కారు ఉన్నది, మిగతా అన్ని బేకారు. కాబట్టి దయచేసి పదకొండు తారీఖు నాడు మీరందరూ కూడా ఆలోచించి మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి పరిపాలన రావాలి అంటే జూబ్లీహిల్స్ నుండే మన జైత్రయాత్ర మొదలు కావాలి. జూబ్లీహిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి దిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పక్కనా ఇక బొమ్మంటారా, చూసుకుంటారా మీరు? Thank you. జై తెలంగాణ. Good night.
భయ్యా దేఖ్ దేఖ్ లేంగే, దేఖ్ లేంగే.
ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండెడవనుపై, కారు గుర్తు కొట్టేస్తా, ఎవడక్కడ చూస్తారపై. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై. చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లి, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను పంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు దక్కన్. ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ, ఇది కేసీఆర్ అడ్డ. తెర్లు కాదు తెలంగాణ, నువ్వు కింద మీద పడ్డ. ఏ తెస్త తెస్త తెస్తానన్నాడు తెచ్చి చూపలేదా? ఇస్తా ఇస్తా ఇస్తానన్నాడు ఇచ్చి చూపలేదా? ఆ అంజన్న గుడి లేని పల్లె ఉన్నదా? కేసీఆర్ పథకాలు అందని ఇల్లున్నదా? నిన్న దంగ కొట్లాట, నేడు చూడు తండ్లాట, రేపటి బంగారు బాట వేసినాడు చూడరా. గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్, ఏ గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్. అడ్డొస్తే తడిపారు, గెలిపిస్తాం తీసిబారు. పక్కా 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 గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్కా, గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్కా. గల్లీల్లా సెంటర్లా ఊర్లల్లా జిల్లాల్లా ఓట్లల్లా గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్కా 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 పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా.
గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జెండిడువను పై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తడు చూస్తారా బాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగు లొంగ, నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లి, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను బాంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు దక్కన్.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా చూస్తావా వస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ, ఇది కేసీఆర్ అడ్డా, తెర్లు కాదు తెలంగాణ, నువ్వు కింద మీద పడ్డా.